ఫౌండర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ప్రజెంట్ చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, ప్రజెంట్ సిచ్యుయేషన్ ఏంటి, కంపెనీ ఎప్పుడు రాబోతుంది, యాస్ గారు ఇంకా రావట్లేదు, మరి కేవై చేసుకొని చాలా లేట్ అయింది, ఎప్పుడు వస్తుంది, ఇంకా లేట్ అవుతుందా అనే సందిగ్ధంతో ఉన్నారు. మరి చాలామంది అర్థం చేసుకోవాలి దయచేసి, ఎందుకంటే ఇన్ని అప్డేట్స్ మనకు ముందు ముందుకు వచ్చాయి. మరి క్లియర్గా చాలా చోట్ల నుంచి మంచి న్యూస్ వింటున్నాం, అవి జరుగుతున్నాయి. అదేవిధంగా మరి మనం అనుకునేది కూడా మనకు కూడా అందే పరిస్థితి ఉందన్నమాట. దాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని తప్ప దాన్ని లే తెలియని విషయాలను బాధపడ బాధపడి మరి దాన్ని పది మందికి కూడా బాధపడే విధంగా, నిరాశపరిచే విధంగా చేయకూడదండి. ఖచ్చితంగా మనకైతే యాస్ గారు చాలా మంచి విషయాలు చేయబోతున్నారు. అసలు విషయం ఆలస్యానికి కారణం ఏదంటే బ్యాక్ ఎండ్లో జరుగుతున్న గొప్ప అప్డేట్స్ అవ్వచ్చు. ప్రక్రియ ప్రపంచ భవిష్యత్ ప్రణాళిక అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా యాస్ గారు చాలా త్వరగా పని ముగించుకొని మన ముందుకు వచ్చి అప్డేట్లు అందిస్తే ఖచ్చితంగా నమ్మలేని విషయాలు అప్డేట్లు రావచ్చు. మనకు ఏదైతే మనం ప్రయత్నిస్తున్నామో అది జరిగే అవకాశం కూడా ఉంది. జాన్ వైట్ సార్ వీడియోల్లో పదే పదే చెప్తా ఉన్నాడు. మెయిన్ ఏంటంటే మనకు చాలా ఆనందకరమైన వార్తలు అందిస్తున్నారు. అండ్ నేరుగా యాస్ గారి నుంచి వచ్చిన విషయాలను మనకు అందిస్తున్నారు వీడియోల రూపంలో. ఓ కనెక్ట్ సేల్ ద్వారా, విక్రయాల ద్వారా కమిషన్ సంపాదించిన వారికి ఎలాంటి ఆందోళన అవసరం లేదని చెప్తున్నాడు. యాస్ గారు ఏదైతే కమిషన్ ఎవరికైతే మరి రావాలా అని ఆశిస్తున్న వాళ్ళందరికీ తప్పకుండా అది అందజేయబడుతుంది అనే వేలో ఇండైరెక్ట్గా సంకేతాలు అయితే ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన మెసేజ్ ద్వారా స్పష్టమైన విషయం ఏదంటే మీ కష్టానికి తగిన ఫలితం లేదా లాభం మీకు తప్పకుండా అందజేయబడుతుంది అన్నట్లు ప్రతి విషయం మనకు వస్తూ ఉందన్నమాట. ఇంకా బాధ ఎందుకండి, జరిగే విషయాలు కంపెనీ పబ్లిక్లోకి వచ్చే ముందు ప్రతిదీ మరి ఫౌండర్కు ఏదైతే అందాలో అది అందే అందే ప్రయత్నంలోనే ఉందన్నమాట. కొందరికి ఆల్రెడీ అందుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఏదేమైనా మన వంతు వచ్చేంత వరకు ఓపికగా ఉండాలి. అదేవిధంగా రెడ్ సార్ నిన్నటి రోజు అన్వేరింగ్ Resilience అనే టాపిక్ గురించి చెప్పడం జరిగింది. మరి రెడ్ సార్కి ఒక ఆలోచన వచ్చిందంట, సక్సెస్ఫుల్ పీపుల్ దగ్గర ఉండే ముఖ్యమైన లక్షణం ఏది అని గూగుల్లో సెర్చ్ చేశారంట రెడ్ సార్. మరి దానికి వచ్చిన సమాధానం మెయిన్గా ఏముందంట అంటే అన్వేవరింగ్ రీసైలెన్స్, అంటే ఎప్పటికీ తగ్గని ధైర్యం, ఒత్తిడికి లోను కాకుండా నిలబడే శక్తి ఉంది కాబట్టే సక్సెస్ఫుల్ పీపుల్ అయ్యారు అని. అంటే ఎప్పటికీ తగ్గని ధైర్యం, ధైర్యం మంచి న్యూస్ వచ్చినా తర్వాత అసలు న్యూస్ రాకుండా తగ్గకుండా ఉండే ధైర్యం అంట. అదేవిధంగా ఎలాంటి సిచ్యుయేషన్లో కూడా ఒత్తిడి లేకుండా నిలబడే శక్తి ఉన్న వాళ్ళకే ఆ సక్సెస్ఫుల్ అనేది అందుతుందన్నట్లు ఆన్సర్ వచ్చిందంట. మరి దాని అర్థం గురించి ఎలా చెప్తున్నారంటే, సెట్ బ్యాక్స్ వచ్చినా, సమస్యలు వచ్చినా త్వరగా రీకవర్ అవ్వాలి, మోటివేషన్ అనేది కోల్పోకపోవడం అనేది ఉండాలి అని చెప్తున్నాడు. టాప్ వన్ పర్సెంట్ విజయవంతులైన వాళ్ళ సమస్యలను ఎక్స్క్యూజ్గా తీసుకోరంట. ఎవరైతే టాప్లో వన్ పర్సెంట్ ఆ సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారో వాళ్ళు సమస్యలను ఎక్స్క్యూజ్గా తీసుకోరంట, ఛాలెంజింగ్గా చూస్తారంట. చూడండి, చాలామంది మన వాళ్ళు చేస్తున్న పొరపాటు ఏదంటే సమస్యలకు భయపడుతున్నారు, సమస్యలకు నిరాశపడుతున్నారు, బాధపడుతున్నారు. కానీ ఎవరైతే ఆ సక్సెస్ఫుల్ అయ్యారో వాళ్ళు ఆ సమస్యలను ఛాలెంజ్గా తీసుకుంటారంట, ముందుకు వెళ్ళడానికి దాటాల్సిన అడ్డంకిగా వాళ్ళు చూస్తారంట. అందుకే దాన్ని చాలా పట్టుదలగా దాటుకుంటారనమాట. యాష్ గారు చేసింది కూడా ఇప్పుడు అదే. సమస్యలు వచ్చినప్పుడు ఆయన భయపడలేదు, వదిలేయలేదు. తెలివిగా, ధైర్యంగా, పట్టుదలగా, మొండిగా అవన్నిటిని తప్పించే ప్రయత్నం చేశారు, తప్పుకున్నాయి కూడా. మన సిఓ యాష్ సార్ కూడా మరి చెప్తున్నాం కదా, అలాగే ఎంత క్రిటిసిజం వచ్చినా, ఎంత నాయిస్ ఉన్నా ఆయన క్వైట్ కాలేదు, కామ్గా ఫోకస్డ్గా పనిచేస్తున్నారు. ఎందుకంటే ఆయన దృష్టి ఒకే వైపు ఉందే కాబట్టి. రీసైలెన్స్ అనేది గివ్ గ్రిట్కి ఫౌండేషన్, లాంగ్ టర్మ్ గోల్స్ కోసం ఇయర్స్ పాటు పనిచేసే ఒక శక్తి అన్నమాట. కాబట్టి సక్సెస్ఫుల్ పీపుల్ ఫెయిల్యూర్ని ముగింపుగా చూడరు. ఒకసారి ఫెయిల్ అయ్యేసిందంటే వాళ్ళు ఇదే ఎండింగ్, మన చేత కాదని వదిలేయరు. దాన్ని ఫీడ్బ్యాక్గా చూస్తారు, ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ మనం చేయలేకపోయినాం, ఎక్కడ ఇబ్బంది పడినాం, ఎక్కడ ఫెయిల్యూర్ వచ్చిందని. ఎగ్జాంపుల్ చూడండి, ఎలాన్ మస్క్ గారు స్పేస్ ఎక్స్ సెట్ బ్యాక్స్ ఎన్నో చేశారు, కానీ ఆయన ఏ రోజు గివ్ అప్ కాలేదన్నమాట. రీసైలెంట్ పీపుల్ ప్రెజర్లో ప్యానిక్ అవ్వరు, వాళ్ళు కామ్గా ఉంటారు, కంట్రోల్లో ఉన్న వాటిపై ఫోకస్ చేస్తారు. కాబట్టి ప్రెజర్లో కూడా ప్యానిక్ అవ్వకుండా ఎవరైతే కామ్గా ఉంటారో, కంట్రోల్గా వాటిపై ఫోకస్ చేస్తారో వాళ్ళకు ఖచ్చితంగా తిరుగులేని విజయం అనేది రాబో వస్తుంది అన్నట్లు చెప్తున్నారు. ఇక్కడ బిజినెస్ బిల్డ్ చేస్తున్నది ఒక్కరే, మన సీఈఓ గారు. మనం చేయాల్సింది ఏంది? పేషెన్స్తో వెయిట్ చేయడం. చాలామంది అది చేయట్లేదు. సీఈఓ గారి కన్నా ముందే మనమే ఇప్పుడు వస్తే అప్పుడు వస్తే బాగుంటుంది, ఆయన ఇప్పుడు వచ్చి మన ముందుకు ఇలాగ చెప్తే బాగుంటుంది, అలాగే చెప్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే, బిజినెస్ బిల్డ్ అంతా చేసేది ఆయన అయితే నిర్ణయాలు మనం తీసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది పేషెన్స్తో వెయిట్ చేయడం. డిసిప్లిన్, ప్యాషన్, ఇంటెలిజెన్స్ అన్నీ ముఖ్యం, కానీ వాటిని సస్టైన్ చేయించేది రీసైలెన్స్ అన్నమాట. యూకేలో దీన్ని థిక్ స్కిన్ అంటారు. ఏం జరిగినా ఏం మాట్లాడినా మూవ్ ఫార్వర్డ్ అవ్వడం.
కాబట్టి అన్వేవరింగ్ రీసైలెన్స్ అనేది సక్సెస్కి కీ అన్నమాట. గూగుల్లో మీరు కూడా సెర్చ్ చేస్తే అదే వస్తుంది అంటున్నాడు. చివరిగా అందరికీ షూట్అవుట్స్ ఇచ్చారు, కమ్యూనిటీతో కనెక్షన్ కొనసాగించాలి అని. అదేవిధంగా వ్యాలంటైన్స్ డే నాడు మీ లవ్డ్ వన్స్ను స్పెషల్గా ట్రీట్ చేయండి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ రీసైలెన్స్గా ఉన్న వాళ్ళు మాత్రమే లాస్ట్ వరకు నిలబడతారు, క్వైట్ చేసేవాళ్ళు కాదు, స్టిక్ చేసేవాళ్ళే విజయవంతులు అని చాలా గొప్ప విషయాలు నిజంగా రెడ్ సార్ చెప్పడం జరిగింది. కాబట్టి చివరి విజయం చివరి అడుగులో ఉన్నాం, విజయం అంచున ఉన్నాం. ఈ హ్యాపీ ఫీలింగ్స్ని అలాగే ఉంచుకోండి, మీ కోరికలు నెరవేరబోతున్నాయి. కాబట్టి అందరికీ ఫిబ్రవరి మంత్ ఖచ్చితంగా గోల్డెన్ మంత్కి అవ్వాలని నేనైతే కోరుకుంటా ఉన్నా దేవుని. త్వరలో అవన్నీ మీ ముందుకు వస్తాయి కూడా. కాబట్టి అంతవరకు క్షణాలను ఆస్వాదిస్తూ ఉండండి, అంత మంచిగా జరుగుతుంది. ఓకే ఫౌండర్స్, ఈరోజు టాపిక్ ఇదే. మళ్ళీ రేపటి మ్యాక్సిమం సోమవారం నుంచి గుడ్ న్యూస్ వింటారు, జరుగుతాయి కూడా. అందరికీ ఆల్ the best చెప్పుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.